తిరిగి బీసీఎన్ న్యూస్ కి స్వాగతం. ఉత్తరానికి నాటి తరానికి ఎంతో అవినాభావ సంబంధం ఉండేదని, మానవ సంబంధాలను బలోపేతం చేయడానికి ఉత్తరం ఎంతగానో ఉపయోగపడేదని, నాటి తరంలో తమ బంధువుల యోగక్షేమాలు తెలుసుకునేందుకు ఉత్తరం కోసం ఎదురుచూసిన క్షణాలు మధురానుభూతిని పంచావని భీమవరం పోస్టల్ యూనియన్ లీడర్ లెనిన్ బాబు అన్నారు. భీమవరం సర్ సివి రామన్ స్కూల్లో శ్రీ విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో పోస్టల్ వారోత్సవాలలో భాగంగా విద్యార్థులకు పోస్టల్ సంక్షేమ పథకాలపై అవగాహన కరపత్రాలు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. లెనిన్ బాబు మాట్లాడుతూ తపాలా శాఖ ప్రస్తుతం నూతన సాంకేతికతను వినియోగించుకుంటూ కొత్త కొత్త సేవల ద్వారా ప్రజలకు సేవలందిస్తుందని, పోస్టల్ శాఖలో అందించే సేవలపై ప్రజలు అవగాహన పెంచుకోవాలని అన్నారు. స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు కె పార్వతి మాట్లాడుతూ తపాలా శాఖ ద్వారా అందిస్తున్న సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, పోస్టల్ శాఖలో వివిధ రకాల పాలసీలున్నాయని, ఐపీఎల్, ఐపీఈఎల్, సుకన్య సమృద్ధి యోజన ఎన్నో పథకాలు ఉన్నాయని అన్నారు. కార్యక్రమ నిర్వాహకులు చెరుకువాడ రంగసాయి మాట్లాడుతూ పోస్టల్ వారోత్సవాల్లో భాగంగా మంగళవారం భీమవరం హెడ్ పోస్ట్ కార్యాలయంలో దేశ విదేశాల స్టాంపులు, నాణాల ప్రదర్శన ఏర్పాటు చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఎం శైలజ, ఎన్ రాధ, మాజీ కౌన్సిలర్ విజయరుతి రాఘవులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జాతీయ తపాలా వారోత్సవాల్లో భాగంగా మన పోస్టల్ సిబ్బంది మరియు శ్రీ విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలు రాఘవుల గారికి, పార్వతి మేడం గారికి, స్టాఫ్కి, అట్లా స్టూడెంట్స్కి అందరికీ అభినందనలు. ఈరోజు ఇక్కడ ఎస్పెషల్లీ స్టూడెంట్స్కి సంబంధించి పోస్ట్ ఆఫీసులో ఉండేటువంటి రెండు ప్రధానమైన పథకాలు చెప్దామని వచ్చామండి. ఒకటి సుకన్య సమృద్ధి యోజన, రెండు వచ్చేసేసి ఫిలాటెలీ అండి. సుకన్య సమృద్ధి యోజన అనేది మన గౌరవనీయులైన ప్రధానమంత్రి మోడీ గారు పెట్టారు. బేటీ బచావో బేటీ పడావో అంటే ఆడపిల్లని రక్షించండి, అట్లాగే వాళ్ళని చదివించండి, ఆ నినాదంతో పెట్టారండి. ఇవాళ భారతదేశంలో ఏ స్కీమ్కి ఇవ్వనంత హైయెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అండి, 8.2 అండి. భారతదేశంలో ఏ పొదుపు స్కీమ్ కూడా లేదండి. ఇది 0 నుంచి 10 సంవత్సరాల వయసు ఉండేటువంటి పిల్లలకి ఓపెన్ చేస్తే దానికి ఏటా మనం మినిమం 250 రూపాయలు, మ్యాక్సిమం 1,50,000 వరకు వేసుకోవచ్చండి. పిల్లల చదువుల కోసం కానీ, పిల్లల పెళ్లిళ్ళ కోసం కానీ తల్లిదండ్రులు ఒకసారిగా ఇబ్బంది పడకుండా ఈ స్కీమ్ చాలా ఉపయోగపడుతుందండి. మంచి వడ్డీ రేటు కూడా వస్తుందండి. 18 సంవత్సరాలు నిండిన తర్వాత పిల్లల చదువుల కోసం కానివ్వండి, లేకపోతే వేరే కార్యక్రమాల కుటుంబపరమైనటువంటి అవసరాల కోసం కానీ 50% ఆఫ్ the amount ఇస్తారు. అట్లాగే దాని తర్వాత 21 ఇయర్స్ అయిన తర్వాత మనం అకౌంట్ కూడా క్లోజ్ చేసుకోవచ్చు. ఈ సుకన్య సమృద్ధి పథకం భారతదేశంలో హైయెస్ట్ అకౌంట్స్ పోస్ట్ ఆఫీసులోనే ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ అనేది మీ అందరికీ కూడా దగ్గరగా రీచ్ అవుతుంది. ఎక్కడైనా బ్యాంక్ ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ పోస్ట్ ఆఫీస్ లేని విలేజ్ అంటూ ఉండదు. సో కాబట్టి మీరు అందరూ కూడా దగ్గరలోని పోస్ట్ ఆఫీసులో పిల్లలందరూ కూడా ఉపయోగించుకోవాలి. అట్లాగే రేపు ఫిలాటెలీ డే జరుగుతుంది. ఫిలాటెలీ అంటే స్టాంపుల సేకరణ. రోజు రోజుకి ఈ యొక్క స్కీమ్ అనేది ప్రాధాన్యత తగ్గుతుంది, కానీ వాస్తవంగా ఫిలాటెలీ అనేది మీరు రేపు ఇక్కడ జరగబోయే ఎగ్జిబిషన్ చూసినట్టయితే అర్థమవుతుంది. ఒక దేశ సంస్కృతి, ఒక దేశ సాంకేతిక అభివృద్ధి, ఓ దేశ వారసత్వం, అట్లా ఓ దేశానికి సంబంధించిన హిస్టారికల్ ఈవెంట్స్, ఇవన్నిటికి సంబంధించి అట్లాగే ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి స్టాంపులు ఉంటాయి జరుగుతుంది. ఆ ఫిలాటెలీని ఎంకరేజ్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా దీన దయాళ్ స్పర్శ యోజన అని ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది. నిన్ననే మన భీమవరం హెడ్ పోస్ట్ ఆఫీసులో కూడా ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఎగ్జామ్లో పాస్ అయిన వాళ్ళకి దాదాపు 10,000 రూపాయల స్కాలర్షిప్ జరుగుతుంది. మీరందరూ కూడా ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకోండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా స్కూల్లో, మా సివి రామన్ స్కూల్లో పోస్టుల వారోత్సవాల గురించి తెలియజేయడానికి రంగసాయి గారు ప్లస్ పోస్టల్ ఇన్స్పెక్టర్ గారు, అలాగే వార్డ్ మెంబర్ గారు మా స్కూల్కి విచ్చేయడం జరిగింది. అయితే పోస్ట్ ఆఫీస్లో ఏమేమి పథకాలు ఉన్నాయి, పోస్ట్ ఆఫీస్ వల్ల ఉపయోగాలు ఏంటి, ఆ విషయాన్ని తెలియజేయడానికి ఈరోజు మా స్కూల్కి సార్ రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.